ఈ నెల 27వ తారీఖు నాడు 3 జిల్లాలకు nalgonda, warangal, Khammam జిల్లాలో ఉన్నటువంటి పట్టభద్రులు వాళ్ళ ఎన్నికలు 27వ తారీఖు జరగబోతూ ఉంది. దానికి సంబంధించి భారతీయ జనతా పార్టీ ఇప్పటికే ప్రేమేందర్ రెడ్డి గారిని అభ్యర్థిగా ప్రకటించి మా పార్టీ యంత్రాంగం అంతా కూడా దాని మీద పూర్తి స్థాయిలో కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది. 100 ఓట్లకు ఒకరు చొప్పున బాధ్యులుగా ఇచ్చి, బూత్ కమిటీలకు బాధ్యులను ఇచ్చి, ఇవాళ మండలాల వారీగా, టౌన్ల వారీగా, నియోజకవర్గాల వారీగా, పార్లమెంట్ వారీగా పూర్తి స్థాయిలో బాధ్యులు నియామకం చేసుకొని చాలా మెటిక్యులస్గా ప్లాన్ చేసి ఎన్నికల్లో గెలవడం కోసం మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో మాకుండే గొప్ప అడ్వాంటేజ్ ఏంటంటే భారతీయ జనతా పార్టీకి ఉండే అసెట్ యూత్, అందులో చదువుకున్న యూత్. ఈ దఫా ఎవరెంత ఎక్కువ చదువుకున్న వాళ్ళు ఉన్నారో, రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారో, వ్యాపారంలో సెటిల్ అయిన వాళ్ళు ఉన్నారో, ఇవాళ చదువుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ ఇష్టపడేది మోడీ గారిని. ఈ 10 సంవత్సరాల పరిపాలన వాళ్ళ గుండెల్లో ఉంది కాబట్టి వాళ్ళు ఇష్టంగా ఈసారి ఎన్నికల్లో పాల్గొన్నారు ఇంతకుముందే. కాబట్టి ఈ ఎన్నికల్లో, ఈ గ్రాడ్యుయేట్స్ ఎన్నికల్లో కూడా సంపూర్ణంగా భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించి గెలిపిస్తారనే విశ్వాసం కలుగుతూ ఉంది. మా వాళ్ళు కిందికి పోతున్నప్పుడు, ఓటర్లను కలవడానికి పోతున్నప్పుడు వారు చెప్పే ఒకే ఒక మాట ఏంటంటే, మాకేం చెప్తారు మీరు, అన్ని అవగాహన కలిగిన వాళ్ళం, మా చేతుల్లో ఉన్న సెల్ ఫోన్ ప్రతి నిత్యం ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది, మోడీ గారు ఏం చేస్తున్నారో అవన్నీ కూడా మా చేతుల్లో సెల్ ఫోన్లలో రోజు చూస్తూనే ఉన్నాం కాబట్టి మాకు ఎవరు చెప్పాల్సిన అక్కర్లేదు, మాకు మేముగా నిర్ణయించుకున్నాం. గతంలో రకరకాల పద్ధతుల్లో ప్రలోభాలకు గురి చేసే ప్రయత్నం చేసిండ్రు, కానీ ఈ దఫా ప్రలోభాలకు సంబంధం లేకుండా, ఇతర పద్ధతులకు ఆస్కారం లేకుండా మా ఆత్మను ఆవిష్కరించి మేము భారతీయ జనతా పార్టీ ప్రేమేందర్ రెడ్డి గారికి ఓటేస్తున్నటువంటి భావన స్పష్టంగా కనబడతా ఉంది.